నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram మెయిన్ హెడ్డింగ్ చూస్తే గిరిపుత్రులకు చెంతనే విద్యా దీపమనంటూ ఇక్కడ మనం కేంద్రీయ గిరిజన వర్సిటీను గిరిజనుల చెంతకే చేర్చాలన్న గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కృషి ఫలించింది. గిరిజనేతర ప్రాంతానికి వర్సనేటిని తరలించాలన్న కూటమి ప్రభుత్వం యత్నాలకు కేంద్రం చెక్ పెట్టింది. ఎస్టీ నియోజకవర్గంలోని వర్సిటీ నిర్మాణానికి పెద్ద జెండా ఊపడంతో గిరిజన విద్యార్థుల జీవితంలో విద్యా వెలుగులు నింపే విద్యా దీపం అక్కడే నిర్మించబడటం సబబని తేల్చి చెప్పేసింది. వర్సిటీ పనులు ఊపందుకోవడంతో వాస్తవం గెలిచిందని గిరిజనులు జనాలందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. విద్యాపరంగా తమ ప్రాంత అభివృద్ధికి గత ప్రభుత్వం చేసిన కృషి ప్రశంసిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ మనం ఈ విజువల్స్లో మనం చూస్తూనే ఉన్నాం. గత ఏడాది ఆగస్టు 25న కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధానితో కలిసి నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గిరిజన యూనివర్సిటీకి శంకుస్థాపన చేసిన చిత్రం ఇది. అయితే గిరిపుత్రుల మీద చెంతనే ఎంత ప్రేమ అనేది గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక క్రియాశీలక, ఒక దార్శకత అనేది కనిపించింది. ఎందుకనంటే అసలు గిరిపుత్రులు అనేవాళ్ళు చదువుకోవాలి, ఉన్నత విద్యకి వెళ్ళాలి, వైద్యం అందించాలి, అక్కడ అసలు ఇబ్బందులు లేకుండా ఒక దూరదృష్టితో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గిరిపుత్రులపై అక్కడ విద్య దీపమే ఒక వెలిగించడంతో ఇప్పటిది కేంద్రం అనేది పచ్చ జెండా ఊపి అసలు సులువుగా ఉంటుంది. అక్కడ గిరిజనులు అనేది వర్సిటీ అనేది నిర్మిస్తే అక్కడ ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా అందుబాటులో ఉంటుందని కేంద్రం ఎప్పుడైతే గత ప్రభుత్వం చేసిన పనులకు ఇప్పుడు పచ్చ జెండా ఊపిందో ఇక్కడ క్లియర్గా చూస్తూనే ఉన్నాం. 7 అంతస్తులతో విద్యార్థుల వసతి గృహ నిర్మాణానికి పునాది పనులు శరవేగంగా జోరందుకున్న నిర్మాణ పనులు అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఇది కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో తాగునీరు, ఇతరత్ర నీటి అవసరాలకు తీర్చేందుకు 7 కోట్లతో చేపట్టిన డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టుల భాగమైన ట్యాంక్ చూస్తూనే ఉన్నాం. దీనికి నిర్మాణం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే పూర్తయింది. ప్రస్తుతం పైప్ లైన్ పనులు కూడా సాగుతూ ఉన్నాయి. ఇలా మౌలిక వసతులతో కల్పనతో పాటు రైతుల నుంచి కొంతమేర సేకరించిన భూముల పరిహారం కూడా ఇవ్వడం జరిగింది. అయితే గిరిజన పుత్రులకు విద్య అనేది గత ప్రభుత్వమే ఒక అనువైన స్థలాన్ని అక్కడ కేటాయించడం, చూడడం, నిపుణులతో మాట్లాడడం ఇదంతా కూడా శరవేగంగా జరిగింది. కానీ రాజకీయాలలో పార్టీలు మారడంతో అయినా సరే కూటమి ప్రభుత్వం కొన్ని తప్పుడు ప్రచారాలు చేసిన ఎట్టి పరిస్థితుల్లో కూడా అది అనువైన స్థలంగా కేంద్రము పచ్చజెండా ఊపడంతో గిరిజన పుత్రులకు సంతోషిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఇక్కడ ఏదైతే స్థలాన్ని మొత్తం కూడా కేటాయించి ప్రభుత్వానికి ఇక్కడ వర్సిటీని నిర్మించాలి అని అనుకున్నారో దానికే కేంద్ర పచ్చజెండా ఊపడంతో గిరిజన పుత్రులు అసలు చాలా చాలా సంతోషిస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనం మనం చూస్తే పత్తి కొనుగోలుకు ఏర్పాట్లు చేయండి. జిల్లాలో రైతు సేవ కేంద్రాల వారీగా పత్తి రైతుల జాబితాను సిద్ధం చేసి పత్తి కొనుగోలుకు ఏర్పాట్లు చేయాలని జాయింట్ కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ అధికారులను ఆదేశించారు. పత్తి కొనుగోలు ప్రక్రియను ప్రారంభించేందుకు తన ఛాంబర్లో గురువారం నిర్వహించిన సమీక్షలో సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లాలో నవంబర్ 2వ వారం నుంచి పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని, ఈలోగా వాటికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలని సూచించారు. రాజాం, రామభద్రపురం కొనుగోలు కేంద్రంలో ఏర్పాట్లు చేస్తున్నట్టు వెల్లడించారు. ప్రతి రైతు తాము పండించిన పత్తిని ప్రభుత్వం ఏర్పాటు చేసే కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి కనీసం మద్దతు ధర పొందేలా చూడాలని చేసి అన్నారు. పత్తి రవాణాకు అవసరమైన వాహనాలు సిద్ధం చేయాలన్నారు. అగ్ని ప్రమాదాలు సంభవించకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఇక్కడ జాయింట్ కలెక్టర్ సేతుమాధవన్ అయితే మాత్రం పత్తి ఎవరైతే అన్నదాతలు దాన్ని అక్కడ పండించడం జరుగుతుందో వాటిని పూర్తి స్థాయిలో మద్దతు ధరతో వారికి అనువైన రవాణా కూడా ఏర్పాటు చేయాలని, ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. రైతులకి ఎక్కడైతే మనకు పాయింట్లు పెట్టాలో ఇక్కడ రామభద్రాపురం, ఇంకా మరో దగ్గర కూడాను రాజాం దగ్గర కూడాను కొనుగోలు కేంద్రాలు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఇక్కడ జాయింట్ కలెక్టర్ చెప్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనం చూస్తే రేషన్ పప్పు తిస్సంటూ రేషన్ సరుకుల పంపిణీ మనం చూస్తూనే ఉన్నాం. లబ్ధిదారులకి అందని రేషన్ కందిపప్పు ఈ నెల కూడా అరకొరే. కందిపప్పు కొరతతో నిలిచిన రేషను బియ్యం పంపిణీ ఒక్కో నియోజకవర్గంలో 10 టన్నులు మాత్రమే సరఫరా చేసేది లేక తల్ల పట్టుకుంటున్న సివిల్ సప్లై అధికారులు. కందిపప్పు ధర మండిపోతుంది. బయట మార్కెట్లో కిలో కందిపప్పు 170 నుంచి 180 వరకు ఉంది. గత ప్రభుత్వం రేషన్ సరుకులతో పాటు కందిపప్పు, గోధుమ పిండి, రాగి పిండి అందజేసేది. ఇప్పుడైతే మాత్రము రేషన్ అనేది ఏదో ఒక ఇక లబ్ధిదారుడికి ఇవ్వవలసిన వచ్చేటప్పుడు ఏదో ఒక వస్తువు అనేది అందుబాటులో రాకపోవడంతో దానికి కొన్ని సివిల్ అధికారులు అయితే మాత్రం తలలు పట్టుకుంటున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనం చూస్తే సచివాలయమా సిమెంటు గొడవన అని ఇక్కడ మన చిత్రంలో కనిపిస్తుంది. సిమెంట్ గొడవనంటే మాత్రము మెరకముడిదాం మండలంలోని కొండలావేరు పంచాయతీకి చెందిన సచివాలయం. స్థానికంగా జరుగుతున్న పనులకు అవసరమైన సిమెంటును ఇలా సచివాలయంలో నిల్వ చేశారు. దీనివల్ల వివిధ పనులకు సచివాలయానికి వస్తే గ్రామస్తులతో పాటు సిబ్బందులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సిమెంట్ బస్తాలను సర్పంచ్ వేయడంతో ఏమీ అనలేక సిబ్బందులోని కుమిలిపోతున్నారు. నిత్యం సిమెంట్ ధూళి ఎగరడంతో సచివాలయానికి వెళ్లే స్థానికులు మండిపడుతూ ఉన్నారు. ఇదే విషయంపై పంచాయతీ కార్యదర్శి ప్రస్తావించగా మొదట బ్లీచింగ్ పౌడర్ బస్తాలంటూ బుకాయించారు. సిమెంట్ బస్తాలు ఉన్నట్టు ఫోటో పెట్టమంటారా అని చెప్పేసరికి కాలువలు నిర్మించేందుకు అవసరమైన సిమెంట్ సచివాలయాలు వేయించారని, ప్రభుత్వ పనుల కోసమే వేశారు కదా అని పర్వాలేదంటూ సరిదిద్ది చెప్పడం ఇక్కడ కొండలావేరు సచివాలయ భవనంలో ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఇది మొదటైతే మాత్రము ఇది బ్లీచింగ్ పౌడర్ అని అన్నారు. తర్వాత ప్రజలైతే మాత్రం తీవ్ర ఆగ్రహానికి అక్కడ వస్తున్న వాళ్ళకి ధూళి దుమ్మి ఇక్కడ మొత్తం కూడా సచివాలయంలోనే అస్తవ్యస్తంగా ఏర్పడుతుందని ప్రజలు వాపోతూ ఉంటే పంచాయతీ కార్యదర్శి అడగగానే ఇది మన కాలువల గురించి చెప్పడం, దాని మాటని దాటివేయడం జరిగింది. అప్పుడు తీవ్ర ఆగ్రహానికి అయితే మాత్రం అక్కడ ఉన్న ప్రజలు చాలా సీరియస్ అయ్యారు. ఇది ఖాళీ చేయాలి, ఇది ప్రభుత్వ కార్యాలయం కాబట్టి ఇది ప్రజలకు అనుబంధంగా ఉండాలి. కానీ మీ యొక్క ఈ ఇంకో దగ్గర వేరే దగ్గర కూడా ఉన్నాయి ఎక్కడో పెట్టుకోవాలి. కానీ ఇది సచివాలయానికి ఇది ఒక మీ అడ్డగా మారిస్తే మాత్రం సహించేది లేదంటూ ప్రజలు వాపోతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.